దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఓటమి ఎరుగని నాయకుడు, రైతుల పాలిట పెన్నిధి, మహానేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా పిఠాపురం వైసీపీ ఇన్ఛార్జ్ వంగా గీత నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్ట్ సజీవంగా ఉండేలా అత్యంత కృషి చేసిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని, పేదలకు విద్య, ఆరోగ్యం ఎప్పుడూ అందుబాటులో ఉండాలని ఆరోగ్యశ్రీ మరియు ఫీజు రియంబర్స్మెంట్స్ పథకాన్ని రూపకల్పన చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి అని, మరలా వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని పేదల సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి వాటిని అందించడం వల్ల పేదల హృదయంలో చోటు దక్కిందని, పరిపాలన వ్యవస్థలో ఎప్పుడూ లేని విధంగా సాచ్యురేషన్ పద్ధతిని ప్రవేశపెట్టిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వంగా గీత అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. మాజీ ముఖ్యమంత్రిగా, అనేక పదవులు, ఓటమి లేని నాయకుడిగా, మహానేతగా, రైతుల పాలిటి పెన్నిదిగా, పేద బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా, పోలవరం ప్రాజెక్టు ఈ రోజు సజీవంగా ఉంది అంటే దానికి అత్యంత కృషి చేసిన వ్యక్తి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రైతుల హృదయాలలో ఎప్పుడూ నిలిచి ఉన్న వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా పేదలకి విద్య, ఆరోగ్యం ఎప్పుడూ అందుబాటులో ఉండాలని, వారు విద్య కోసం కానీ ఆరోగ్యం కోసం కానీ ఏ విధమైన ఇబ్బంది పడకూడదని ఒక మంచి ఆలోచన చేసి ఆరోగ్యశ్రీ పథకాన్ని, ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని పెట్టడం మాత్రమే కాకుండా పరిపాలనా వ్యవస్థలో ఎప్పుడూ లేని విధంగా సాచురేషన్ పద్ధతిని ప్రవేశపెట్టిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఆ విధంగా రాజశేఖర రెడ్డి గారి ఆశయాల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో ఎన్నో రకాల కార్యక్రమాలు ప్రతి నెల కూడా డేట్ చెప్పి పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రిగా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పేరు తెచ్చుకోవడం జరిగింది. పేదల ఆ పేదల పెన్నిధిగా ఆయన నిలిచి ఉండిపోయారు అందరి హృదయాల్లో. ముఖ్యంగా రైతులందరికీ కూడా మా నాయకుడు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారే గుర్తొస్తారు అందరికీ కూడా. ఆయనే మనసులో ఉండిపోతారు. ఎందుకు అంటే ఆ రకంగా ప్రజలందరికీ కూడా రైతులకు వెన్నుదన్నుగా నిలిచారు.
రైతు భరోసా పెట్టడం కానీ, రైతులకి అన్ని కార్యక్రమాలు చేయడం కానీ, వారి ఆశయాల్ని అనుగుణంగా పుచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా రైతు భరోసా కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈనాడు పరిస్థితి మనం చూసుకున్నట్లయితే రైతు భరోసా కేవలం మనం అన్ని పథకాలు అన్నిటి గురించి మాట్లాడట్లేదు, కానీ రైతుల పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితిని మనం అందరం కూడా ఒకసారి పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రైతుకు గిట్టుబాటు ధర కానీ, రైతుకి ధాన్యం సేకరణలో డబ్బు రాకపోవటం కానీ, ఇంకా ఈనాటికి కూడా ఎప్పుడు మా ఏ మార్చిలో తీసుకున్న డబ్బు ఇవాళ జూలై వచ్చినా కూడా ఇంకా రాలేదని నిన్న కుర్రా రైతులందరూ వచ్చి తమ ఆందోళన వ్యక్తం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అలా లేదు. వెంట వెంటనే తీసుకున్న వెంటనే ఖాతాల్లోకి డబ్బు పడే విధంగా చేయటము అనేది జరిగింది. అంటే ఈ రోజు మేమందరం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ మహానేతకి రాష్ట్రం అంతా, అదే విధంగా పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సిపి ఆ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సిపి కుటుంబం అందరం కూడా వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారి ఆశయాల సాధనకి మరి నడుస్తున్న ముందుకు నడుస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి బాటలో మేమందరం నడుస్తూ పేదలకు ఎప్పుడూ అందుబాటులో ఉండాలి, ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండాలి, ప్రభుత్వ కార్యక్రమాలన్నీ ప్రజలకి అందాలి, ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలన్నీ ప్రజలకు అందే విధంగా మేము కూడా ప్రజల వెన్నంటే నిలవటానికి ఈ రోజు మరి రాజశేఖర రెడ్డి గారి దగ్గర మేము కూడా మరి ఆ విధంగా నివాళులు అర్పిస్తూ ఆ విధంగా ముందుకు నడిచే శక్తిని రాజశేఖర రెడ్డి గారు ఏ లోకంలో ఉన్నా మా అందరికీ కూడా మరి ఇవ్వాలని కోరుతూ మరొక్కసారి పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరి తరపున కూడా హృదయపూర్వకంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.